Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హైదరాబాద్లో నియోపోలిస్ దగ్గర ఇప్పుడు ఎకరం నూట యాభై కోట్ల నూట యాభై ఒక్క కోట్లు వేలంపాట్లో పలికింది ఎకరం. ఇందులో బడా బడా కాంట్రాక్టర్లు పాల్గొన్నారు. పాల్గొని వాళ్ళు కొన్నారు. కొని రేపొద్దున కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే దీని గురించి మాట్లాడడానికి కూడు గుడ్డలు సరే అంటే ఎస్ కూడు దొరుకుతుంది, ఇందిరమ్మ క్యాంటీన్ అనో లేదంటే మున్సిపల్ క్యాంటీన్ అనో లేదంటే ఇంకోటనో ఐదు రూపాయలకి అక్కడ భోజనం దొరుకుతుంది, పర్వాలేదు బాగానే ఉంది. పొద్దున్న పూట సాయంత్రం పెట్టగలిగితే అది కూడా దొరికితే చాలా దేవుడాన ఐదు రూపాయలు కూడన్నా తినొచ్చు. లేదంటే పది రూపాయలకి చపాతీ దొరుకుతుంది, పొద్దున్న పది రూపాయలు సాయంత్రం పది రూపాయలు చపాతీ అన్న ఇరవై రూపాయలు రోజు సంపాదించుకుని తినడానికి ఉంది. ఇక గుడ్డ అంటారా, సంతల దగ్గర నుంచి షాపింగ్ మాల్స్ వరకు యాభై రూపాయల నుంచి ఇక పైస్తాయి ఒక చొక్కా దొరుకుతుంది ఖచ్చితంగా, ఒక లుంగి పంచి ఒక వంద రూపాయలకు కూడా దొరుకుతున్నటువంటిది. సో కూడుకి గుడ్డకి అంటే ఒళ్ళు కప్పుకోవడానికి కడుపు నింపుకోవడానికి ఇబ్బంది లేదు ఎవరికి కూడా, ఎవరికీ ఇబ్బంది లేదు పని చేయని వాళ్ళకి తప్పితే, రైట్. కానీ గూడు దగ్గరకు వచ్చేసరికి ట్యాక్స్ పేయర్స్, మధ్యతరగతి అనేదానికి మొన్న క్వశ్చన్ అడిగాను, చాలామంది నాకు సమాధానం చెప్పలేదు. మధ్యతరగతి అంటే ఎలా విడదీయాలి అనేటువంటి పాయింట్ మీద. ఇప్పుడు ఎలా ఉందంటే హైదరాబాద్లో ఉన్నటువంటి పరిస్థితిని తీసుకుంటే ఇక మిగతా కొత్తగా వచ్చేటువంటి ప్రాజెక్టుల మీద కావచ్చు లేదంటే పక్క రాష్ట్రాలు కావచ్చు అన్నీ కూడా తీసుకున్నప్పుడు మధ్యతరగతి వాడిక హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవడానికి లేదు. ఒకప్పుడు ఒక ఒక తరం వాళ్ళందరూ ఏంటంటే ఇల్లు స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు ఇండిపెండెంట్లు, తర్వాత డెవలప్మెంట్కి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అలా ఇచ్చినప్పటికీ కూడా ఒక పదేళ్ల క్రితం తీసుకుంటే పది పదిహేను ఏళ్ల క్రితం తీసుకుంటే ఒక ఇరవై ముప్పై లక్షల్లో ఒక చిన్న సైజు డబుల్ బెడ్రూమ్ అనేది దొరికేది పదిహేను ఏళ్ల క్రితం చెప్పేది. సో అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎవల్యూషన్ పెరుగుతూ వచ్చింది పెరుగుతూ వచ్చింది పెరుగుతూ వచ్చింది. ఈరోజు ఎలా అయిపోయిందంటే ఎక్కడ చూసినా సరే ఓవరాల్గా ఎక్కడ చూసినా సరే పది పదిహేను ఇరవై ముప్పై నలభై యాభై అంతస్తులు ప్రైమ్ ఏరియాలు ఏదైనా సరే హైదరాబాద్లో తీసుకుంటే, హైదరాబాద్ అంటే మళ్ళీ ఎక్కడ సిటీలో ఎక్కడ ఉండడానికి లేదు పరిస్థితి, సిటీ మధ్యలో ఎక్కడ ఉండడానికి లేదు. శివార్లలోనూ ఈవెన్ శివార్ల దగ్గరికి వెళ్ళిపోయినా కూడా ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే డెబ్భై నుంచి తొంభై లక్షల రూపాయలు పలుకుతోంది అపార్ట్మెంట్లు కావాలంటే. ఎక్కడో హైదరాబాద్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి హైదరాబాద్ సిటీ అని చెప్పుకుని సెంటర్ పాయింట్ చెప్పుకోవాలనుకుంటే సికింద్రాబాద్ హైదరాబాద్ జంట నగరాలు కదా, ఈ పరిధిలోనే తీసుకుందాం మనం. ఎవరికైనా పని ఉంది సెక్రటేరియట్ని ప్రాతిపదికగా తీసుకుందాం, పనులు ఏమైనా ఉన్నాయి సెక్రటేరియట్కి రావాలి, కంపెనీలు ఎక్కడ ఉన్నాయి హైటెక్ సిటీలో ఉన్నాయి. ఇలా తీసుకున్నప్పుడు ప్రాతిపదికగా ఏరియా వైజ్ డివైడ్ చేసుకుంటే ఎక్కడో చివరికి వెళ్తే కానీ మనకి సరైనటువంటి రీతిలో దొరకట్లేదు కొత్తగా ఇల్లు కొనాలంటే.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొనాలంటే అస్సలు దొరకట్లేదు మధ్యతరగతి వాళ్ళకి. ఇక హైదరాబాద్లో ఏంటంటే కేవలం అద్దెలకి మాత్రమే. పోనీ ఆ అద్దెలు ఏమన్నా సరిగ్గా ఉన్నాయా అంటే సింగిల్ బెడ్రూమ్కి ఇరవై వేలు పెట్టాల్సి వస్తుంది. సింగిల్ బెడ్రూమ్కి ఇరవై వేలు పెట్టాల్సి వస్తుంది. ఇది ప్రైమ్ ఏరియాలు అనేటువంటి పాయింట్లో. ఇక మధ్యతరగతి వాడు ఆఫీస్కి దగ్గరగా ఉండాలి, అక్కడికి వెళ్ళి పని చేసుకోవాలని ఎలా ఆలోచిస్తాడు? ఆఫీస్కి కనీసంలో కనీసం ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పిల్లలకి స్కూల్ దగ్గరగా ఉండాలి, హాస్పిటల్స్ దగ్గరగా ఉండాలి, కాస్త ఒక గుడో బడో పక్కనే ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఉండి కొనాలనుకునే వాళ్ళు ఎలా కొంటారు అని చెప్పి ప్రశ్న ఉదయిస్తోంది. కూడు ఉంది, గుడ్డ ఉంది హైదరాబాద్లో. ఇక గూడు సారీ కూడుంది, గుడ్డ ఉంది, గూడు కొనడానికి లేకుండా అయిపోయింది. ఎందుకంటే నెలకి లక్ష రూపాయలు సంపాదించినప్పటికీ కూడా ఈ రోజుల్లో లక్ష రూపాయలు సంపాదించినా కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొనాలి అంటే హైదరాబాద్లో చాలా కష్టం. ఇక కొనడానికి లేదు. ఎందుకంటే ఎకరం నూట యాభై ఒక్క కోట్లు అంటే దాంట్లో వాళ్ళు ముప్పై అంతస్తులు కట్టనివ్వండి, లేదంటే విల్లాలే కట్టనివ్వండి, ఒక్కొక్కటి నాలుగు కోట్లు ఐదు కోట్లు అవుతుంది. కొనగలమా? నాలుగైదు కోట్లు అంటే ఆలోచించాల్సి వస్తుంది. ఎప్పటికీ ఐదు కోట్ల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్లో స్టేట్మెంట్లో చూసుకోవాలి అంటే సా సాధారణ మానవులు ఆలోచించాలి ఆలోచన చేయాల్సి వస్తుంది. రిటైర్ అయిపోయిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళిపోదామంటే మళ్ళీ పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ భవిష్యత్తు మళ్ళీ ఇక్కడే. సో ఈ డెవలప్మెంట్ అనేది మెల్లమెల్లగా వెళ్ళాలి. అట్ the same time ఈ ఆస్తి విలువ అనేది ఊరికే పెంచేయడం ఊరికే పెంచేయడం కొన్ని సిండికేట్లు కూడా ఉన్నాయి దీంట్లో, కొన్ని సిండికేట్లు కూడా ఉన్నాయి. ఫలానా చోట అని చెప్పి ముందే ఒక లీక్ ఇస్తారు, లీక్ ఇచ్చిన చోట ఇంకేముంది ఇక్కడ ఇది వచ్చేస్తుందని చెప్పి ముందు ఒకళ్ళతో స్టార్ట్ చేస్తారు, ఒక ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ చేస్తారు. ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యన మనకి ఒక పది లక్షలు పోయినా పర్వాలేదు ఎకరం మీద, మిగతా దాన్ని అంతా కలుపుకొని మనం ఇంకొక డబల్ లెవెల్కి మనం తీసుకెళ్ళొచ్చు అని చెప్పి. అక్కడ ఎకరం పది లక్షలే ఉంది అనుకుందాం, ఎగ్జాంపుల్ పది లక్షలే ఉంది అనుకుందాం. ఏ ఇంకేముందా ఇక్కడ ఇరవై లక్షలు అయిపోతుంది, వెంటనే డబల్, వెంటనే పన్నులు కూడా డబల్. ఇరవై లక్షలకు పోయిందనగానే వీడు అమ్మాడు కదా ఇరవై లక్షలకి, నేను ఎందుకు అమ్మకూడదు, అక్కడి నుంచి మొదలవుతుంది. ఇలాగ తీసుకెళ్ళి పెంచుకుంటూ వెళ్ళిపోవడం. ఇక్కడ ఇరవై లక్షలు ఉంది ఎకరం అని చెప్పి ఒక మాట వచ్చేసింది బయటికి, ఇంకా అందరికీ అదే రేటు. సో గవర్నమెంట్ అక్కడ ట్యాక్స్ పెంచేస్తుంది, మున్సిపల్ ట్యాక్సులతో సైతం పెంచేస్తుంది, అన్నీ కట్టుకుంటూ వెళ్ళాలి. కానీ నాకు అక్కడ యాక్చువల్గా చూసుకుంటే నాకు ఉన్నది పది లక్షలే, పది లక్షలే. పోనీ భద్రతాపరంగా ఏమైనా చూసుకుందాం అంటే అది కూడా డొల్ల రకంగానే ఉంది, దాని మీద వేరే మాట్లాడుకుందాం. బట్ మధ్యతరగతి వాడికి ఇంటి కల అనేటువంటిది సిటీలో అయితే లేదు, సిటీల్లో లేనే లేదు. ఇక్కడ ఇంకా మనం హైదరాబాద్ గురించి ఇలా అనుకుంటుంటే బాంబేలో ఎలా ఉంది పరిస్థితి, నాగ్పూర్లో ఎలా ఉంది, నోయిడాలో ఎలా ఉంది, ఇలాంటివి అగమ్యగోచరంగా ఉన్నాయి. సో మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలి అనేటువంటిది అంటే నెలకి కనీసంలో కనీసం ఈఎంఐ కట్టుకోవాలి కదా, అందరి దగ్గర కోట్లు చేతిలో ఉండవు కదా. సో దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మధ్యతరగతి వాళ్ళే ఉన్నాం కాబట్టి అందరికీ ఇల్లు కొనుక్కునేటువంటిది లేదు, అందరూ అద్దెళ్ళ మీదే ఉండాలి. మరి మిగతా ఎవరు ఏంటనేది we can't ఏమనాలి. సో దీని మీద ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్పర్ట్స్ తోటి ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. బిఫోర్ that మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.